Hi, this is Asha. Welcome to my channel. ఇవాళ వీడియో వచ్చేసి శివరాత్రి రోజున మన ఇంట్లో నారికేళ్ల దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ నారికేళ్ల దీపం ఎలా వెలిగించాలో చూపిస్తాను ఈ వీడియోలో. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళందరూ ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఇవాళ స్పెషల్ వీడియో వచ్చేసి ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి. ఇంట్లో కొబ్బరి దీపం ఎలా వెలిగించాలి, అఖండ ధనలాభం వస్తుంది. ఆ కొబ్బరి దీపాన్ని ఎలా వెలిగించాలో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. పాల్గొన మాసంలోని కృష్ణపక్షం చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగ జరుపుకుంటాం. ఈ నెల 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటాం. ఈ శివరాత్రి పర్వదినాన భక్తులు ఉపవాసం ఉండి శివుని ప్రత్యేక పూజలు చేసి శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. పురాణాల ప్రకారం ఈ మహాశివరాత్రి రోజున శివపార్వతులు వివాహం జరిగింది. అలాగే ఈ మహాశివరాత్రి పండుగ రోజున పరమేశ్వరుడు ఆలాహలాన్ని తాగి సర్వలోకాన్ని రక్షించాడని నమ్ముతారు. మరి ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివపార్వతుల అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే ఈ పూజా గదిలో నారికేళ్ల దీపాన్ని వెలిగించండి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేళ్ల దీపం అని అంటారు. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో నారికేళ్ల దీపం ఒకటి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ మహాశివరాత్రి రోజున ఎవరైనా కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జీవితంలో మహాశివరాత్రి పర్వదినాన్ని నారికేళ్ల దీపాన్ని వెలిగించాలి. శివుని ఎలా పూజించాలి, పాటించవలసిన శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నారికేళ్ల దీపం వెలిగించే ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయకు ఉన్న పీచు మొత్తాన్ని తీసేసి శివునికి ఒక నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలకొట్టి కొబ్బరికాయలో ఉన్న నీటిని తీసి ఒక గ్లాసులో పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కొబ్బరికాయను పగలగొట్టిన తర్వాత రెండు కొబ్బరి చిప్పలు వస్తాయి కదా, అందులో ఒక చిప్పను నైవేద్యంగా సమర్పించి రెండవ చిప్పను దీపానికిగా వెలిగించుకోవాలి. ఇప్పుడు ఒక శుభ్రమైన ఇత్తడి కానీ రాగి లేకుంటే వెండి ప్లేటు తీసుకోవాలి. స్టీల్ ప్లేటు పనికిరాదు. ఆ ప్లేటుకి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి.
శివరాత్రి పండుగ రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో శివుడిని పూజించాలి. శివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. ముందుగా పూజా గదిని శుభ్రం చేసుకొని మీ పూజా గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. ఇలా పసుపు కుంకుమలతో అలంకరించిన తరువాత అందులో రాగి ప్లేట్లో 3 గుప్పెళ్ళు దాకా బియ్యం వేసి పైన కుంకుమ, పసుపు, అక్షింతలు కూడా వేసుకోవాలి. ఆ తరువాత మనము నారికేళ దీపం వెలిగించడానికి ప్రత్యేకంగా కొబ్బరికాయను కొట్టి ఉంచాం కదండి. అందులో 3 కనులు ఉన్న భాగాన్ని దీపానికి వెలిగించడానికి తీసుకోవాలి. చక్కగా ఆ కొబ్బరి చిప్పను బియ్యం మీద ఉంచి ఈ కొబ్బరి చిప్ప కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. పసుపు రంగు పువ్వులతో కానీ శివుణ్ణి పూజిస్తే చాలా మంచిది. అలాగే గన్నేరు పువ్వులతో శివుణ్ణి పూజిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అలాగే జిల్లేడు పువ్వులతో శివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. పూజా గదిలో అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని ముగ్గు పైన పసుపు కుంకుమలు చల్లి ముగ్గు పైన ఒక ప్లేటును సిద్ధం చేసి ఈ మనము ఇప్పుడు చెప్పుకున్నటువంటి నారికేళ దీపాన్ని వెలిగించాలి. ఈ మీకు వీలైన బట్టి ఈ కొబ్బరి చిప్పలో ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ ఉపయోగించుకోవచ్చు. నేనైతే ఇక్కడ నువ్వుల నూనెను వేసి ఇందులో రెండు రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి 3 ఒత్తులుగా వేసుకోవాలి. మామూలుగా మనం భగవంతునికి అనుగ్రహం కోసం ఎన్నో దీపాలు వెలిగిస్తూ ఉంటాం. అయితే పరమశివునికి దగ్గరగా వెలిగించే ఈ నారికేళ దీపం అద్భుత ప్రయోజనాలు ఇస్తుంది. ఇలా సిద్ధం చేసుకున్నటువంటి నారికేళ దీపాన్ని మనం ముందుగా చెప్పుకున్నాం కదండి. పూజా గదిలో శివుని పటంని పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించి అక్కడ చక్కగా శివుని పటం ముందు నారికేళ దీపాన్ని ఉంచి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ ఈ దీపాన్ని వెలిగించాలి. వెలిగించినటువంటి దీపాన్ని పువ్వులతో అలంకరించాలి. నారికేళ దీపం వెలిగించిన మరుక్షణమే శివపార్వతులు ప్రత్యక్షమవుతారు. నమ్మకం కాబట్టి ఈ నారికేళ దీపాన్ని వెలిగించగానే ఒక్కసారిగా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుందాం, సరిపోతుంది. పువ్వులతో అలంకరించిన తర్వాత నారికేళ దీపాన్ని ధూపం వేసి హారతి ఇవ్వాలి. కొబ్బరి దీపం అనేది కనీసం ఒక గంట పాటు వెలుగుతూ ఉండాలి, ఉండేట్టు చూసుకోవాలి. ఇలా కొబ్బరి దీపం వెలిగించిన తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు కానీ 108 సార్లు కానీ జపిస్తూ జపిస్తే చాలా మంచిది. అలాగే మనం కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా నివేదించవచ్చు. ఈ నారికేళ దీపం కొట్టిన తర్వాత కొబ్బరి దీపాన్ని తీసి ఎవరు తిరగని ప్రదేశంలో వేయాలి, లేదా పారే నీటిలో వదలాలి. శివునికి మూడు కళ్ళు ఉంటాయి కదా, అలా కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి మూడు కన్నులు ఉన్న కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం వస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. మహాశివరాత్రి రోజున కొబ్బరి దీపం వెలిగిస్తే అద్భుతమైన అక్షయ ఫలితాలను పొందుతారు. నారికేళ్ల దీపం వెలిగించిన కొన్ని రోజుల్లోనే పరమశివుని అనుగ్రహం వల్ల ఎన్నో శుభవార్తలు వింటాము. ఇక మహాశివరాత్రి పండుగ రోజు శివాలయానికి వెళితే చాలా మంచిది. ఎందుకంటే మహాశివరాత్రి రోజు పండుగ రోజున శివపార్వతులు ఇద్దరూ శివాలయంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివాలయాల్లో దీపాలు వెలిగిస్తే ఈ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ పవిత్రమైన మహాశివరాత్రి నాడున నంది కొమ్ముల మధ్య నుండి ఈ పరమశివుని దర్శించుకొని వారికి జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టాన్ని పొందుతారు. శివునికి ఎన్ని పూజలు చేసినా సరే శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు సరైన పుణ్య ఫలితం లభించదు. కాబట్టి శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేయాలి. అభిషేకానికి మనం పంచామృతాలు ఉపయోగించి అభిషేకం చేసుకోవాలి. మహాశివరాత్రి రోజున ఎవరైతే విభూతిని పెట్టుకుంటారో అలాంటి వారిని పరమేశ్వరుడు ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. ఇంతవరకు మీ ఇంట్లో శివలింగం లేనట్లయితే శివరాత్రి వెళ్ళేలోపు చిన్న శివలింగాన్ని తీసుకొచ్చుకొని మీ పూజా గదిలో పెట్టి శివరాత్రి పండుగ రోజు అభిషేకం చేసుకొని ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. మీకు ఇంతవరకు ఆనవాయితీ లేకపోయినా ఎటువంటి సందేహం లేకుండా చక్కగా శివలింగాన్ని పూజ గదిలో పెట్టుకొని అభిషేకం చేసుకోవచ్చు. అంతేనండి, నారికేళ్ల దీపాన్ని ఎలా వెలిగించాలో శివరాత్రి రోజున పూర్తి వివరాలు తెలియజేశాను అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం ఇస్తాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీకు ముందుంటాను. ఉంటాను, బాయ్.